Welcome to Omega India T V news. Wanaparthy municipality Rajanagaram ward number పన్నెండు నందు ఎన్నో ఏళ్లుగా ముప్పై మూడు బై లెవెన్ కేవీ విద్యుత్ లైన్ దాదాపు ముప్పై ఇండ్లపై అడ్డంగా ఉన్నది. అట్టి విద్యుత్ లైన్తో ఎన్నోసార్లు ప్రమాదాలు జరిగాయని కాలనీ ప్రజలు బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవించారు. దశాబ్దాల తరబడి ఎన్నో రకాల విద్యుత్ సమస్యలు వార్డుకు సరఫరా అయ్యే ప్రధాన లైన్ కావడంతో రెగ్యులర్గా జంపర్ పోయి తీగలు గాలిలో వేలాడుతూ ఉండేవి. ప్రమాదకరమైన ముప్పై మూడు బై లెవెన్ కేవీ విద్యుత్ లైన్లు ఇండ్లపై అడ్డంగా ఉండడంతో కాలనీ ప్రజలు నిత్యం ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవించేవారు. సమస్యలతో నిత్యం ముప్పై కుటుంబాలు ప్రజలు నరకయాతన అనుభవించేవారు. ఎన్నికల సమయంలో రాజానగరం ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ప్రస్తుత ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి విద్యుత్ లైన్ మార్పుతో శాశ్వత పరిష్కారం చూపించి కాలనీ ప్రజలకు దేవుడయ్యారు. సమస్య పరిష్కారంతో వార్డు ప్రజలు, కాలనీ వాసులు, యువకులు, గ్రామ పెద్దలు, మహిళలు ప్రతి ఒక్కరూ విద్యుత్ లైన్ మార్పు పట్ల ఎమ్మెల్యే చూపిన ప్రత్యేక చొరవ పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలిపారు.
నేను రాజనగరం నుండి మాట్లాడుతున్నాను. మాది వనపర్తి మున్సిపాలిటీ, రాజనగరం పన్నెండవ వార్డు. మాకు ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి లెవెన్ కేవీ విద్యుత్ లైన్ అనేది చాలా ప్రమాదంగా ముప్పై ఇండ్ల మీద అడ్డంగా ఉన్నటువంటి పరిస్థితి. దాదాపు మూడు నాలుగు దశాబ్దాల పోటీ కూడా మేము ఈ యొక్క లైన్ మార్పిడి కోసం అనేక మార్లు విద్యుత్ అధికారులకే కావచ్చు, ప్రజాప్రతినిధులకే కావచ్చు, మాజీ శాసనసభ్యులు, ఎంపీలు వీళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎవరు కూడా ఈ యొక్క లైన్ మార్పు కోసము వారి యొక్క చొరవ చూపించలేదు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి గారు చొరవ తీసుకొని మా యొక్క లెవెన్ కేవీ విద్యుత్ లైన్ అనేది మార్పు చేయడం జరుగుతుంది. అందుకు మేము ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క కాలనీలో అసలు ప్రధానమైనటువంటి సమస్యగా ఇది లెవెన్ కేవీ ఉండేది కావున మేము నిన్న కూడా కలిసి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పది ఫీట్ల రోడ్లో కాకుండా ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు గుండా కావచ్చు, ఇంకా ఊరు బయట నుంచి కూడా కావచ్చు, ఆ విధంగా విద్యుత్ లైన్ తీసుకెళ్లాలనేసి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి కూడా ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందిస్తూ ఎలక్ట్రిసిటీ డిపా డివిజనల్ ఇంజనీర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కావున ఈ యొక్క లెవెన్ కేవీ విద్యుత్ లైన్ మార్చడంతో మార్చడంతో మా యొక్క సమస్యలు చిరకాల కోరిక తొలగిపోతున్నందున ఎమ్మెల్యే గారికి ఈ యొక్క కాలనీవాసుల వార్డు ప్రజలందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ యొక్క లైను పూర్తయిన అనంతరం ఎమ్మెల్యే గారికి ఈ యొక్క సన్మాన కార్యక్రమం కూడా, అభినందన సభ కూడా పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తాము. అదేవిధంగా లెవెన్ కేవీ మార్పు ద్వారా చేస్తున్నటువంటి కార్యక్రమం దృష్ట్యా మేము ఈ యొక్క కాలనీకి కూడా మేఘారెడ్డి గారి పేరు పెట్టడానికి మా యొక్క కాలనీ వాసులతో చర్చించుకొని ఒక మేఘారెడ్డి నామకరణం చేసేటటువంటి కాలనీకి మేఘారెడ్డి గారి పేరు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాము. అందుకు అందుకు కూడా ఒక నిర్ణయం తీసుకుంటాము. ఇందుకు సహకరిస్తున్నటువంటి వార్డు మాజీ ప్రజాప్రతినిధులు అయితేనేముంది, అధికారులు అయితేనేముంది, మాజీ వార్డు కౌన్సిలర్లు అయితేనేముంది, వార్డు మెంబర్లు అయితేనేముంది, ఇతర గ్రామ పెద్దలందరికీ కూడా ఇందుకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క లెవెన్ కేవీ విద్యుత్ లైన్ అనేటటువంటిది మార్పు ఏదైతే ఉందో అది త్వరితగతిన పూర్తి చేయాలనేసి కూడా కాలనీ వాసుల తరఫున కోరుతున్నాము. ధన్యవాదాలు.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఒమేగా ఇండియా టీవీ.